హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. ఈరోజు నేను వినాయక చవితి పండగ రెండో రోజుటి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఆ రోజు సండే కదా, పిల్లలకైతే స్కూల్ లేదు, ఇంటి దగ్గరే ఉన్నారు కదా. ఇంటి దగ్గర ఉంటే మాత్రం లేవడం మొదలు ఏదో ఒక చిన్న విషయానికైతే గొడవ పడతారు. ఇంకా స్టార్ట్ చేస్తారనమాట కొట్లాట. ఇద్దరు ఇంకా కొట్టుకుంటూనే ఉంటారు. ఇంట్లో ఉంటే ప్రతి చిన్న విషయానికి వాదించుకుంటూ కొట్టుకుంటూనే ఉంటారు. నేను ఎంత చెప్పినా అర్థం కానే కాదనమాట. కొట్టుకోవద్దండమ్మ, ఏదన్నా ఉంటే నాకు చెప్పండి అంటే అసలు ఆహా, ఇంట్లో ఉంటే వీళ్ళతో ఇంతే అనమాట, ఫుల్ ఫైట్ చేస్తూనే ఉంటారు. మేము ఫుల్గా కొట్టుకొని అలసిపోయి ఆకలి అవుతుందమ్మా అంటే దోశ వేసి ఇచ్చాను, తిన్నారు. మా వారు ఫోన్ చేసి పూజకి వెళ్దాము రెడీగా అని చెప్పినారనమాట. 10కి అట్లా ఫోన్ చేసి నిన్నారు. మా వారు ఫోటోగ్రాఫరు. ఫోటోగ్రాఫర్స్ అందరు కలిసి ప్రతి ఇయర్ వినాయకుడిని పెడతారనమాట. మమ్మల్ని పూజకు పిలుస్తారు, మేము వెళ్తాము. నేను మా వారికి ముందే చెప్పాను అనమాట, పూజకు పిలిస్తే ఒక గంట ముందన్నా లేకపోతే ఒక రోజు ముందన్నా చెప్పు, ఏం ప్రసాదం చేయాలని ఆలోచించుకొని పెట్టుకొని ఉంటాను. పోయేటప్పుడు హడావిడిగా లేకుండా ఉంటుంది కదా, ఒక గంట ముందన్నా చెప్తే అని చెప్పాను అనమాట. ఆదివారం రోజు మామూలుగా షాప్కి వెళ్ళినారు. అప్పుడు 10 గంటలప్పుడు ఫోన్ చేసి అయ్యొస్తారు 11కి పూజ స్టార్ట్ అవుతుంది అని చెప్పినారు. నాకైతే ఫుల్ కోపం వచ్చింది, ఫోన్ పెట్టేసిన అనమాట. మళ్ళీ ఫోన్ చేసి గంట టైం ఉంది కదా, నాకు ఇంట్లో అంతా పని అయిపోయింది, స్నానం చేయడమే, నేను స్నానం చేసి దేవుడికి ప్రసాదం చేస్తాను, నువ్వు పూజకి ఏమేమి కావాలనో తీసుకొనిరా అని చెప్పాను అనమాట. ఇంకా మా వారు పూజకి ఏమేమి కావాలనో అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా నేను ప్రసాదం అయితే రెడీ చేసి పిల్లలు కూడా స్నానం చేసి రెడీగా ఉన్నారు.
పెట్టు.
పెట్టు, మూత పెట్టు, దాని మూత.
పూలు ఒకటి తీసుకోవాలా? నువ్వు నీ తలకాయ అసు ఎట్ట పెట్టిందో.
బాగానే పెట్టిందిలే బా. బ్యాగ్లో ఆ బ్యాగ్లో పెట్టు. ఈ పంచ గించ ఏం అడగరు కదా.
ఏం లేదు.
ప్రసాదం పూజకి ఏమేమి కావాలన్నా అవన్నీ ఒక బ్యాగ్లో అయితే సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఫోన్ కూడా వచ్చిందనమాట, కాసేపట్లో అయ్యే వస్తారు అంటే ఇంకా నేను ఫాస్ట్గా అయితే జడ వేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా అక్కడికి వెళ్ళిపోయినాము. అక్కడ మేము ముగ్గురు జంటలు వచ్చారనమాట. ముగ్గురు జంటలతో అయితే వినాయకునికి పూజ చేపిస్తున్నారు.
మహేశ్వరాభ్య నమః, వాణీ హిరణ్యగర్భాభ్య నమః, శ్రీమందరాభ్య నమః, అరుంధతి వశిష్టాభ్యమ శ్రీ సీతారామాయ నమః. గోవిందాయ నమః. నాలుగోసారి దాంట్లో వదిలేసేమ్మా. నమో నమః. మగవాళ్ళు ప్రాణాయామం చేయండి. మగవాళ్ళు నాసికాగ్య సంపీచం పాపనాశనం ప్రాణాయామం ఓం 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 ఓం. అక్షరాలు పట్టుకుంటాం అందరూ కూడా. ఓం మమ ప్రాప్త సమస్త వృక్ష ప్రతిబంధక దోష పీడ పరిహారార్థం మమ జన్మ నక్షత్ర జన్మ రాశి మీ శిరస్సు పైన చల్లుకున్నవా. దేవం పూజాద్రవ్యాణి ఆత్మానాం ప్రోక్ష్యాం అపవిత్ర పవిత్ర వా సర్వావస్థ ఆంగదోపివాం. ఓం గణానాం గణపతిగం హవామహే కవిం కవీనామవస్తవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణం సుశక్తిం పత్ని పుతపరీపాదసమితం మహాగణాధిపతిస్థాపయామి. దాన్ని పక్కన పెట్టేసేసి ఫలోదకినా స్నాపయామి. కొద్ది కలశంలో నీళ్ళు స్వామి మీద పోయండి. ఓం ఆపోహిష్టమయ భవతాను ఉద్యాత్మహీరణాయ విచ్చతే యావశ్చమోరసాస్య వైద్యనః శరీరమాత్రః తస్మాన్గమాక్షాజిందాపోతినీరాజ్ఞాం దోర్గినాస్నాపయామి. అట్ట కూర్చోండి అమ్మ. ఓం సహస్రశీర్షాపురాయ యజ్ఞం నన్వానాబద్ధం పురుషం వశం అపాలు వససేనమ్మ. అబద్ధం పురుషం వశం తం యజ్ఞం వైశభూషణం పురుషం జాతముక్తః తేన దేవాయుంతా సాధ్యాభవిషే తస్మాజ్ఞాహం పురుషాచమశో గుప్తాకశ్చక్రే వా యజ్ఞాన్ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం చండాయ నమః. గుణాతీతాయ నమః. నిరంజనాయ నమః. అకల్మషాయ నమః. స్వయం సిద్ధార్థదాయ నమః. ఓం బీజాపరకాయ నమః. స్థాపయామి. సాధ్యం ద్రవధం నిత్యమణిః ఏదం ద్రవం మంగళం దేవం వేదవేదాయం సత్యాధిపం నిత్యం ఏవ పరమాత్మే సాయసంకాద్వారా దివ్య జ్యోతిర్నమోస్తే ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంగం నమస్కరోమి. నైవేద్యం ఒక అరటి పండుగ పెట్టి అందరు కలిసి ఒక సైడ్కి పెట్టేసేసేయండి అమ్మా. ఒక పండుగ పెట్టండి, అన్ని పండుగలు లేదు, ఒకటే పండుగ అందరు కలిసి పెట్టేసేసేయండి. ఇక్కడనే కట్టేసేస్తాను నేను. ఇంటికి పంపాను. నారికేళ కండద్వైత కదీ ఫలసహిత కాష్టే ధార్మిక ఫలసహిత రంభాఫల సహిత పులిహోర. నిలబడండి, నిలబడేసి అందరూ కలిసి ఒకటేసారి తిప్పండి.
రాజ్యం భోజ్యం సా రాజ్యం వైరాజ్యం వారేష్యసంగాజ్యం మహారాజ్యమాధిపత్రి కళ్యాణార్థశాస్త్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మయ చక్రవర్తి ధ్యాయ సార్వభౌమాయ మంగళం. ప్రదక్షిణాలు చేయండి అమ్మా. ఓం యాని కాని పాపానికి మాంతృతానికి తాని కాని ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవం త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాం పంచదాస్తి నాస్తి త్వమే తస్మాత్ కారుణ్య భావేన దాస్తు. మళ్ళీ రెండు అక్షతలు వేయండి. యజ్ఞేన యజ్ఞం దేవతా
కలిపినంత పడేయకూడదు, తాగాల. ఎవరైనా తాగండి, తాగవరే పడేయకూడదు.
పూజ చాలా బాగా చేపించారయ్యా. వినాయకుడికి అభిషేకం కూడా చేశాము. ఒక గిన్నెలో చిన్న వినాయకుడి విగ్రహానికి అభిషేకం చేపించారయ్యా. అవి అభిషేకం చేసిన పంచామృతాన్ని కొంచెం కూడా కింద పడేయకూడదమ్మా, అందరూ తాగండి. ఫస్ట్ అయితే మాకు ఇచ్చారయ్యా పంచామృతాన్ని, తర్వాత ఇంకా అందరికీ పంచి పెట్టండి అమ్మా అని చెప్తూ ఉన్నారు అక్కడ. ఇంకా కాసేపు సరదాగా అట్లా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా టెంకాయ కొట్టింటాం కదా దేవుడికి, అదైతే ఇస్తూ ఉన్నారు ఇక్కడ అందరికీ అయ్యా.
పట్టుకోండి. శతమానం భవతి ప్రసిద్ధేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితే దీర్ఘ సుమంగళీ భవ, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
ఇంకా ఇక్కడ ప్రసాదం అందరికీ పంచి పెట్టేసి మేము ప్రసాదం తింటూ ఉన్నామన్నమాట. మాతో పాటు కూర్చున్న వాళ్ళు కూడా కేసరి అలాగే పులిహోర తీసుకొచ్చారు. నేను పులిహోరనే తీసుకెళ్ళిన. ఇంకా పెట్టుకొని సరదాగా కూర్చొని మాట్లాడుతూ అయితే తింటూ ఉన్నాము. ఇంకా తర్వాత దేవుడి దగ్గర అయితే మేము 5 మంది, మా అత్త మేము నలుగురం ఫోటో దిగాం. తర్వాత ఇంక ఇంటికైతే వచ్చేసినాము. నిన్న సాయంకాలం ఇంట్లోనే వినాయకుడిని నిమజ్జనం చేశాను. వినాయకుడు నీళ్ళల్లో కరిగిపోయి ఉంటే ఇంకా ఆ నీళ్ళన్నీ చెట్లల్లో పోసాను అనమాట. ఇది వచ్చేసి కింద ఇంటి కింద వినాయకుడు ఉన్నాడు అని చెప్పా కదా, అక్కడ పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు ఇక్కడ.
ఓ okay okay right. So ఒక్కసారి బ్రదర్ మీ జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. అరే, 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 ఏం అరుస్తున్నారా నేనా? గణేష్ కళ్ళు తెరుస్తున్నాడు, ఎక్కడ బాగా చెప్పి. ఓకే, ఇప్పుడు సార్ మాట్లాడతారు.
టాకీస్ పక్కన శివాలయం పైన డాన్స్ క్లాస్ ఉంటుంది, వచ్చి చేరండి ఎవరైనా చేరాలనుకుంటే. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు డాన్స్ చేస్తారు, బాగా నచ్చింది అనుకో, బట్ నేను వాళ్ళకి డాన్స్ చేయాలన్నట్టు అనుకో, వెళ్ళి జాయిన్ కావడం. ఓకే, సరేనా? గుంజుకొచ్చుకున్నారు లాస్ట్లో ఏ చెప్పుకుంటే కన్నా.
డ్యాన్స్ అకాడమీ వాళ్ళు పిల్లల్ని పిలుచుకొని వచ్చి డ్యాన్స్ లేపించారు. ఒక 3-4 బ్యాచెస్ డ్యాన్స్లు వేశారు. వీళ్ళ డ్యాన్స్ క్లాసు శివాలయం దగ్గర ఉంటుందంట. పిల్లలైతే చాలా బాగా చేశారు. కాకపోతే వినాయకుడి పాటకి ఒకటన్నా వేసింటే డ్యాన్స్ బాగుండేది అనిపించింది. అన్నీ సినిమా పాటలకి వేశారు. కేజీఎఫ్, ఇస్మార్ట్ శంకర్ 2 అట్లాంటి పాటలకి వేశారు. అబ్బాయిలు లేరు కానీ ఎక్కువ అమ్మాయిలే ఉన్నారు డ్యాన్స్ వేసే పిల్లలు. బాగా చేశారు అయితే, అమ్మాయిలైనా చాలా బాగా చేశారు. ఇంకా ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా చేశారనమాట. ఇంకా 1 ఇయర్కి ఒకసారి కదా ఛాన్స్ వచ్చే పిల్లలు పెద్దలు అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్లు అయితే వేశారు. ఇక్కడ డ్యాన్స్లు వేసే పిల్లలలో మా చిన్ను కూడా ఉన్నాడు. మామూలుగా అయితే సిగ్గు అనమాట ఆయనకి డ్యాన్స్ వేయడానికి అందరి ముందర. కాకపోతే గుంపులో గోవిందా అన్నట్టుగా వెళ్ళిపోయి ఎవరు నన్ను చూడర్లే అని ఇంకా వెళ్ళిపోయి ఆయన కూడా ఫుల్ జోష్గా డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఇక్కడ అమ్ములు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంది. ఆమెకు కూడా స్టేజ్ ఫియర్ ఎక్కువే. కాకపోతే నిన్న ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు బాగా డ్యాన్స్ చేశారు. వాళ్ళని చూసి ఈమెకి ఇంట్రెస్ట్ వచ్చి బర్సోరే మేఘా అనే పాటకి డ్యాన్స్ వేసింది. ఇంకా ఇక్కడ నాగిని పాటకైతే చిన్ను డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడ పిల్లలందరూ ఇంకా కొన్ని కొన్ని పాటలకు వాళ్ళకి నచ్చిన పాటలకు ప్రాక్టీస్ చేసుకొని డ్యాన్స్లు వేశారనమాట. వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇది వినాయక చవితి రెండో రోజుటి వ్లాగ్. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.